పక్షి వాటికి సాయం చేసి ఎలా అయితే వాటికి జాతికి రక్షించుకునే ప్రయత్నం చేస్తుంటే గరుడు పక్షి చూసి నా పక్షి జాతి ఎలా అయితే అన్యాయం అయిపోతుందో నేను మా పక్షి జాతిని రక్షించుకోవాలని విష్ణుమూర్తిని సైతం వదిలేసి వచ్చి ఈ ఎలా అయితే ఆ పక్షి జాతిని రక్షించుకునే ప్రయత్నం చేసిందో ఆ తర్వాత విష్ణుమూర్తి ఆ సముద్రుడితో మాట్లాడి ఆ గుడ్లు అయితే ఏవైతే తీసుకెళ్ళిపోయిందో ఆ గుడ్లు మళ్ళీ తెచ్చే ప్రయత్నం ఎలా అయితే చేసిందో ఇప్పుడు మా నిరుద్యోగుల పరిస్థితి కూడా అంతేనండి. మేము ఒక ఆ పక్షులు అనుకుంటే మా ఉద్యోగాన్ని కోల్పోయినప్పుడు మా ప్రయత్నం కింద ఈ ఉద్యమాల కింద మేము ఇచ్చేసాం. దానికి మీ గరుడుల గరుడ పక్షిలాగా మీరు మాకు సహాయం చేసినట్లయితే ఆ విష్ణుమూర్తి లాగానే మాకు మా ఉద్యోగాలు కూడా వస్తాయని చెప్పేసి మేము భావిస్తున్నాం. మనం కోల్పోయిన రిజర్వేషన్ కూడా వస్తుందని మేము మనస్ఫూర్తిగా కోరుకు భావిస్తున్నామండి.
మన జిల్లా పరిధిలోకే వెళ్తుంది మన సమస్య, అక్కడి నుంచి పైకి వెళ్ళట్లేదు. మనం ఎంత చేసినా దానికి గల కారణం మీకే, మన అందరికీ తెలుసు. మనలో యూనిటీ లేకపోవడం అనేది ప్రధాన సమస్య నేను అనుకుంటున్నాను. అలాగే నిరుద్యోగులు కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు పూర్తిగా సపోర్ట్ చేస్తే మేము ఎలా వెళ్ళగలం? ఇప్పుడు సార్ అన్నారు ఇందాక పోలీస్ స్టేషన్ అన్నారు. మాకు విద్యార్థులు మేము చదువుకున్నాము, పోలీస్ స్టేషన్ అంటే భయం ఉంటుంది సార్. ఎందుకంటే అది మీరు ఉన్నారు సార్, కానీ భయం ఉంటుంది. ఎందుకంటే పోలీస్ అనగా మాకు ఏదో కేసు అయిపోతే మా లైఫ్ ఏమైపోతుందో, భవిష్యత్తు ఉంది కదా అని ఒక భయం ఉంటుంది. దానివల్ల మేము ముందుకు వెళ్ళాము. అదే మీలాంటి అలా సపోర్ట్ చేస్తున్నారు, మా వెనకాలంటే మేము ఎందుకు భయపడతాం సార్? మన దగ్గర లోపమే కదా సార్ అది. అలాగే అదే ఇలా సార్ అన్నారు, అన్నీ తప్పు టైం కాబట్టి చెప్తున్నా. టిఎస్సి తీర్మానం అంటున్నారు కదా సార్, టిఎస్సి తీర్మానంలో సభ్యులు మన ఎమ్మెల్యేలు ఉన్నారు. అలాగే ఎందుకు అడగట్లేదు? ఆ టిఎస్సి తీర్మానంలో ఉన్న సభ్యులు ఈ ఎందుకు గవర్నమెంట్ మనకు ఎందుకు అది పూర్తిగా గెజిటెడ్గా ఇవ్వట్లేదని మనం అడగాలి కదా సార్. అడిగాము అప్పుడు దాకా అడగలేదు కదా. అందులో మనకు లోపం ఉంది కదా సార్. అది చేస్తేనే మనకు నెక్స్ట్ చట్టం అనేది వస్తా వస్తుంది అంటున్నారు. ఎందుకు చేయట్లేదని మనం ఒక్కరోజైనా రోడ్ ఎక్కి అడిగేమా? మన దగ్గర లోపం ఉందా లేదా? లోపం ఉందా లేదా? ఉంది కదా సార్. మనం అలా ఆల్రెడీ చూస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మాకే మేము నిరుద్యోగులు sir, special D S C next D S C ఇస్తామంటున్నారు. ఒకవేళ ఇస్తే మళ్ళీ సిక్స్ పర్సెంటేజ్ ఉంటుంది. ఇప్పుడు మేము అందరు కడుపు ఖాళీ ఆల్రెడీ రోడ్డు మీద ఉన్నాం సార్. ఆ కడుపు ఖాళీ రోడ్డు మీద ఉన్నాం కాబట్టి మేము వచ్చాం, మాకు తెలిసింది. ఆ మేము కూడా ఇప్పుడు ఎలాగైనా మనం సాధించుకోవాలి, సాధించుకుంటేనే కదా సార్ నెక్స్ట్ నెక్స్ట్ భరోసా ఉంటుంది. అలాగే ఇప్పుడు చూసుకున్నట్టయితే మేము పాడేరు నుంచి వచ్చాం. ప్రతి వాడు ఒక వంద రెండు వందలు ఇంట్లో అడుగుని తీసుకుని అమ్మా నాన్న దగ్గర తీసుకుని జీప్ ఏదో బుక్ చేసుకుని వచ్చాం సార్. అంటే ఇప్పుడు మాకు ఆర్థికంగా సపోర్ట్ లేనప్పుడు మేము పూర్తిగా ఉద్యమంలో కూడా ఎలా రాగలము? అంతే కదా.
అందరూ మాట్లాడిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, మన ఉద్యమాన్ని ఎలా తీసుకెళ్లాలనేది ఒకటి చర్చ జరగాలి. ఉదాహరణకి మనం ఆదివాసీ నిరుద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మనమంతా ఏకమైన మన నెహ్రూ అన్న చెప్పారు, ఆదివాసీ జేఏసీ పిలుపు మేరకే అని ఒక మాట అన్నారు, నిరుద్యోగుల సంఘం పిలుపు మేరకు అని ఒక మాట అన్నారు, ఆదివాసీ సంఘం ఆదివాసీ గిరిజన సంఘం అని ఒక మాట అన్నారు. అంటే మనం సూటిగా మన యొక్క సమస్యని పరిష్కారం చేసుకోవటానికి ఎలా వెళ్ళాలి అనేది ఇంకా మనం గజిబిజిలో ఉన్నాం, ఇంకా అతకట్లేదు. మీరు ఆదివాసీ నిరుద్యోగ సంఘం ఒక మంచి పని చేశారు. రెండు అగ్గిముట్లు ఉంటాయి చూడు, రెండు అగ్గిముట్లు మన దగ్గర తీసుకొచ్చారు. ఆ రెండు అగ్గిముట్లు ఏంటంటే ఆదివాసీ గిరిజన సంఘం, ఏపీ జేఏసీ. మేము నిప్పు రవ్వాలన్న, మేము చిన్నపాటి సంఘం, నాయకు కూడా చిన్నపాటి సంఘం, మాకు మేము ఎవరైనా పిలిస్తే అది పోవాలి. కావున మీరు ఒక నిర్దిష్టమైన నిర్దిష్టమైన ప్లాన్కి రావాలి. ఇంకా ఎంత చెప్పినా చెయ్యాలి చేయాలంటే ప్రతి వారు వచ్చినా కానీ చెయ్యాలంట. ఎలా చేయాలి? ఒకరు వీలుస్తారు పిలుపు మేరకి, ఒకరు గిరిజన సంఘం వాళ్ళు పిలుపు మేరకి. ఎటుకోవాలి మేము? చిన్న సంఘం వాళ్ళు ఇటు కాకుండా కానుకుంటారా? ఉండకూడదు కదా, అందరు కలిసి వెళ్ళాలి కదా. అంటే ఇంకో మాట, ఈ ఉద్యమం సమస్యల పరి పరి పరిష్కార మార్గంలో కింద స్థాయి నుండి పై స్థాయి పై స్థాయి వరకు వెళ్ళింది. ఆ స్థాయిలో చేద్దామా, ఇంకా కింద స్థాయిలో చేద్దామనేది ఒక టాపిక్లో వచ్చింది. మరి ఏం చేద్దాం? పై స్థాయిలో కానీ పై స్థాయిలో చేసుకున్నాం. నా అభిప్రాయం, నాకున్న అవగాహన మేరకు చెప్తున్నాను సుమా. పై స్థాయిలో ఉంటే దాన్ని ఎలా వేడి చేయాలి అనేది చేద్దాం, కింద స్థాయిలో ఎలా వేడి చేయాలని చేద్దాం. అంటే నేను అనుకున్నది అంటే ఇంకా నేను ఇందాక కుర్చీలో కూర్చొని ఎంత మాట్లాడుకుందాం అనుకున్నా కానీ ఈ టైం అయిపోతుంది, ఇంకా చాలామంది ఉన్నారు. కానీ ఎవరు వచ్చినా దీన్ని ఉపన్యాస సభగా అనుకోకుండా చర్చల మార్గంగా సలహా చేయవలసిందిగా కోరుతున్నాను. నా తర్వాత ఇంకా వస్తారు కదా పెద్దలు. అంటే కొద్దిగా సమకూ సమయాన్ని మాట్లాడేది. ఉదాహరణకి ఏంటంటే, ఉదాహరణకి సీఎం చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, ఒక్కొక్కరికి ఐదు వేలు చెక్కులు రూపాయలు ఇస్తారు ఎంపీడీఓ ఆఫీస్ కాడ అనగానే బువ్వలేక బుబ్బిలేక కాము కూర్చొని ఉంటామా లేదా? చెక్కు కోసం ఉంటా. కానీ వీరు చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు, కుర్చీలు బోలెడు ఖాళీ అయిపోయింది. మన దగ్గరే దమ్ము లేకపోతే ఎన్ని మాటలు చెప్పుకొని నేర్చుకుంటాం? అది ప్రతి ఒక్కరు ఆత్మవిమర్శన చేసుకోవాలన్నది నా ఆలోచన.
భూమి సంబంధమైనటువంటి హక్కుల ఉద్యమాలు నిర్మాణం జరిగే దిశగా ఇప్పుడు యువత అందరు కూడా చదువుకున్నటువంటి వారు కనుక దయచేసి మీరు ఒక్క ఒకటి నేను చెప్తున్నాను అనేది కాదు, మీరు మా మీరు దీన్ని పరిశీలించండి, మాట్లాడండి, చదవండి. ఈ మనం వన్ ఆఫ్ సెవెంటీఓ ఫిఫ్త్ షెడ్యూలో రాజ్యాంగము మనం మాట్లాడకుండా మనం ఒట్టి ఉద్యమాలు ఒక్కటే ఒకటి నా ఉద్దేశం ఉద్యమాలు ఇక్కడ చట్టం ద్వారా వెళ్ళాలంటే ఉద్యమాలు వద్దు అనేది కాదు. ఉద్యమాలు కూడా బల బలోపేతంగా తీసుకువెళ్తూనే ఈ రాజ్యాంగము హక్కులు ప్రస్తావన చేస్తూ మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉందనేది దీనికి యువత, మీరు చదువుకున్న యువత అంతా కూడా దీన్ని దృష్టి పెట్టాలని చెప్పేసి నా విజ్ఞప్తి. నమస్తే. Thank you.